హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to S K official Telugu channel victory with Ash. ఈరోజు ఈ యొక్క వీడియోలో మీరు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్స్ అన్నిటి ఆన్సర్స్ అన్నీ తెలుసుకుందామండి. సో చాలా వరకు చాలామంది కామెంట్స్ చేశారు, అలాగే నాకు పర్సనల్గా వాట్సాప్లో కూడా మెసేజెస్ చేశారు. సో వాటన్నిటి పరంగా కూడా మీకు ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ అనేది ఈ యొక్క వీడియోలో ఉంటుంది. అలాగే KYC గురించి కావచ్చు, Invitation Links గురించి కావచ్చు, చాలా క్వశ్చన్స్ ఉన్నాయండి అందరికీ. వాటన్నిటి పరంగా ఒక క్లారిటీ తెలుసుకుందాం. ముందుగా మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఎప్పటిలా మీరు ఇంకా మన వీడియోని చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. సో డైలీ నేను ఒక గుడ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కూడా నాకు ఒక బూస్ట్ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. అలాగే కింద కనిపిస్తున్న లైక్ సింబల్ని క్లిక్ చేయండి. మన యొక్క యూట్యూబ్ అనేది ఈ యొక్క వీడియోని మనలాంటి తోటి ఫౌండర్స్కి షేర్ చేస్తుంది. అలాగే మీరు కూడా షేర్ చేయండి. ఓకే, డన్ డన్ అండి. సో మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే ముందుగా అండి, ఎస్టర్డే మనకు నైట్ అంటే బిఫోర్ ఎస్టర్డే నైట్ మనము ఒక లింక్ రావడం జరిగింది. మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. KYC ప్రాసెస్ కూడా నేను కంప్లీట్ చేసుకున్నాను. ఇది దాదాపుగా మన గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసండి. మన గ్రూప్లో ఉన్న వాళ్ళ ఉన్న వాళ్ళందరికీ తెలిసిన విషయమే. ఎస్టర్డే ఎగ్జాక్ట్గా నాకు సెవెన్ ఓ క్లాక్ నుంచి మనకు six thirty or seven o'clock నుంచి నాకు కాల్స్ రావడం స్టార్ట్ అయ్యింది, మెసేజెస్ చేయడం స్టార్ట్ అయ్యింది. దాదాపుగా లింక్ కావాలని చెప్పేసి నా వాట్సాప్ బాక్స్లో నూట డెబ్బై మంది పైనే మెసేజ్ చేస్తున్నారండి. వన్ సెవెంటీ మెంబర్స్ పైనే ఉంటారు, ఇంకా వన్ సెవెంటీ మెంబర్స్ పైనే ఉంటారు, మెసేజెస్ చేశారు. సో చాలామందికి దాంట్లో ఎయిటీ పర్సెంట్ అందరికీ లింక్స్ పంపించానండి. ఎయిటీ పర్సెంట్ చాలా మెంబర్స్కి లింక్స్ అనేది పంపించాను. ఓకేనా? సో చాలామంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, చాలామంది KYCలు కూడా అయ్యాయి. సో ఇంకొందరికి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఆ ఇష్యూస్ ఏంటనేది కూడా నాకు కొందరు మెసేజెస్ చేశారు, కామెంట్స్లో కూడా పెట్టారండి. వాటి గురించి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకుందాం. అండ్ బిఫోర్ that ఈ యొక్క ఎస్టర్డే నాకు వచ్చిన కాల్స్, నాకున్న వాట్సాప్ మెసేజెస్కి ఫైనల్గా అరే వీళ్ళందరికీ నేను ఇన్ఫర్మేషన్ ఇస్తానో ఇవ్వనో అనేసి డైరెక్ట్గా నేను ఆఫీస్ కూడా లీవ్ పెట్టేసి ఇంట్లోనే కూర్చున్నానండి. ఎస్టర్డే నేను ఆఫీస్ కూడా పోలేదు, అలాంటి సిచ్యువేషన్ వచ్చింది నాకు ఎస్టర్డే. సో నా రిక్వెస్ట్ ఏంటి అని అంటే ప్రతి ఒక్కరికి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే వీడియో చూడండి, క్లారిటీ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. If in case video చూశాక కూడా మీకు అర్థం కాలేదు అని అంటే అప్పుడు నాకు మెసేజెస్ లేదా కాల్ అయినా చేయండి, ప్రాబ్లం లేదండి. బట్ ఫస్ట్ ప్రియారిటీ వీడియోకి ప్రియారిటీ ఇవ్వండి. ఈ యూట్యూబ్లో ఉండే వీడియోని చూడండి, మీకు క్లారిటీ అప్పటికి లేదు అని అంటే ఒక స్టెప్ ఫార్వర్డ్ అవ్వచ్చండి.
డన్, ఓకే అండి. సో ముందుగా ఫస్ట్ క్వశ్చన్ అడిగిన వ్యక్తి ఏంటి అని అంటే, ఇన్విటేషన్ లింక్స్ ఫేకా రియలా అని అడుగుతున్నారండి. ఇప్పుడు మీకు వచ్చిన ఇన్విటేషన్ లింక్ కావచ్చు, మాకు షేర్ చేసిన ఇన్విటేషన్ లింక్స్ కావచ్చు, ఫేకా రియలా అని అడిగారండి. సి అండి, ఇప్పుడు ఒక ఫేక్ ఇన్విటేషన్ లింక్ అవుతే మన విక్టరీ విత్ యాష్లోకి తీసుకోదు, ఓకేనా? రిజిస్ట్రేషన్ చేసిన వెంటనే victory with ash dot com నుంచి డైరెక్ట్గా అఫీషియల్గా మనకు మెయిల్కి KYC ప్రాసెస్ లింక్ అనేది పంపించరు. రిజిస్ట్రేషన్ చేశాను, రిజిస్ట్రేషన్ చేశాక డైరెక్ట్గా KYC ప్రాసెస్కి victory with ash dot com నుంచి మనకు లింక్ అఫీషియల్గా మెయిల్కి వస్తుంది, అందరికీ తెలిసింది అది. సో అలా డైరెక్ట్ కంపెనీ నుంచే మనకు వస్తున్నప్పుడు అది ఫేక్ లింక్ అయితే కంపెనీ ఇవ్వదు కదండి, అసలు ఎక్కడ కూడా స్పందించదు కదా, ఎక్కడ కూడా వెబ్సైట్ కూడా ఓపెన్ అవ్వదు కదా. లాజిక్గా ఆలోచించండి ప్రతి ఒక్కరు కూడా, ఓకేనా? కొందరు ఫేక్ లింక్స్ అని అంటున్నారు, it's not a fake అండి, it's completely genuine. Okay, so fake link అయితే నేను ఎందుకు రిజిస్ట్రేషన్ చేస్తాను? నాకేమైనా పది ఐడీలు ఉన్నాయా, వంద ఐడీలు ఉన్నాయండి? నా సింగిల్ ఐడి మాత్రమే ఉంటుంది నాకు, ఓకేనా? నా అండర్లో టీం పక్కన పెట్టండి, నేను తీసుకున్న ఐడి మాత్రం సింగిల్ ఐడి మాత్రమే, ఓకేనా? ఉన్న ఒక్క ఐడిని కూడా నేను లాస్ చేసుకోను కదా, వాస్తవం కదండి, థింక్ it ఇది. సో నెక్స్ట్ వచ్చేసి అఫిలియేట్స్ కూడా చేయొచ్చు అని అడిగారండి. సి అండి, ప్రతి ఒక్కరికి మనమైతే చేయడానికి ఛాన్స్ ఉంది, రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయి, ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు అండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో మల్టిపుల్ ఐడీస్ కూడా చేయాలా అని అడిగారండి. మల్టిపుల్ ఐడీస్ చేయకపోవడం బెటర్ అండి, ఇది నా పర్సనల్ సజెషన్ అంతే. ఎందుకంటే యాష్ గారు క్లియర్గా చెప్పారు, ఒక ఐడి ఒక లింక్ మా ఒక ఐడి ఒక వ్యక్తి మాత్రమే అని చెప్పారు, ఓకేనా? ఇంకొకటి, మీరు మల్టిపుల్ ఐడి చేసినప్పుడు కూడా మీ పేరు మీదనే ఉంటుంది కాబట్టి అక్కడ KYC కూడా చేసుకు చేసుకోవడానికి ట్రై చేసినప్పుడు తీసుకోదండి, మల్టీ మల్టిపుల్గా తీసుకోదు. అండ్ that ఈ యొక్క పద్నాలుగు లక్షల మంది ఫౌండర్స్ ఎవరైతే ఉంటారో ఐడీస్లో ఆరు లక్షల మందికి తీసుకొచ్చారంటే రిమైనింగ్ ఐడీస్ మొత్తం మల్టిపుల్ ఐడీస్ కాబట్టి ఆయన సిక్స్ ల్యాక్స్కి రెడ్యూస్ చేశారు మొత్తం వెరిఫికేషన్ చేసుకొని. సో నా సజెషన్ ఏంటి అంటే మల్టిపుల్ ఐడీస్ చేయకండి, ఓన్లీ పర్సనల్ ఒక మెయిన్ ఐడి మాత్రం మెయిన్ ఐడి మాత్రంతోనే మీరు ముందుకెళ్ళండి. క్లియర్? నెక్స్ట్ వచ్చేసి లింక్స్ మెయిల్కి రావా, ఇలా రిఫరల్ తీసుకోవడమేనా అని అడిగారండి. సో లింక్స్ అనేది మెయిల్స్కి రావండి, ఓకేనా? అఫీషియల్గా కంపెనీ నుంచి అరవై మందికి మాత్రమే లింక్స్ వచ్చాయి. ఆ అరవై మంది నుంచి మాత్రమే ఒకరికొకరికి ఒకరికొకరు ఇలా షేర్ అవుతూ ఉందండి. లింక్స్ అనేది కంపెనీ నుంచి అయితే రాదు. ఇప్పుడు ఎస్టర్డే కూడా చెప్పాడు, పాపప్లో ఒకటే క్లియర్గా చెప్పారు, ఆల్రెడీ వేవ్ స్టార్ట్ అయిపోయింది, ఓకేనా? ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచులేషన్ అన్నట్టు మాట్లాడారు. నెక్స్ట్ వచ్చేసి ఎవరికైతే లింక్స్ రాలేదో వాళ్ళందరూ కూడా వెయిట్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విక్టరీ విత్ యాష్లోకి అర్హులు అంటే ఆహ్వానిస్తాము, బట్ వెయిట్ చేయండి అన్నట్టు చెప్పారు. అంటే రిఫరల్ లింక్స్ వస్తూ ఉంటాయి, వెయిట్ చేయండి, మీ దగ్గరికి లింక్ వచ్చేదాకా వెయిట్ చేయండి అన్నట్టు చెప్పారు ఆయన.
ఓకేనా? సో ఇదొక క్లారిటీ మీకు అనుకుంటున్నాను. నెక్స్ట్ కేవైసీలో స్మాల్ ఇష్యూ ఉన్నాయి అన్న ఒక క్లారిటీ. ఓకే, అవునండి, కేవైసీలో ఒక స్మాల్ ఇష్యూస్ ఉన్నాయండి. చాలా వరకు ఏమవుతుందంటే ఫస్ట్ మనము మీ రిఫరల్ ఎవరైతే పంపించుంటారో ఆ లింక్ మీద క్లిక్ చేస్తారు. క్లిక్ చేసిన తర్వాత మీకు డైరెక్ట్గా మన విక్టరీ విత్ యాష్లోకి తీసుకెళ్తుంది. అక్కడ first first name second name అనేది ఇస్తుందండి. ఫస్ట్ నేమ్ సెకండ్ నేమ్ ఇచ్చే టైంలో అక్కడ మీకు ఫస్ట్ నేమ్లో సింగిల్ లెటర్ ఉంటే తీసుకోదండి. ఓకేనా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కే ప్రకాష్ అని ఉంది, మీరు కే అని పెట్టేసి లాస్ట్ లాస్ట్ నేమ్లో ప్రకాష్ అని ఇస్తే తీసుకోదు. ఓకేనా? అక్కడ తీసుకోవట్లేదు. సో మీరు ఫుల్ నేమ్ ఇవ్వడానికి ట్రై చేయండి, first name and last name అనేది. నెక్స్ట్ ఈమెయిల్ ఐడి అడుగుతుంది, తర్వాత పాస్వర్డ్ అడుగుతుంది. ఒక పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకోండి. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి పాస్వర్డ్ కూడా ఎలా క్రియేట్ చేసుకోండి అని అంటే నార్మల్గా ఒక స్మాల్ లెటరు, ఒక క్యాపిటల్ లెటరు, ఒక నెంబరు, ఈ మూడు ఉండే విధంగా చూసుకోండి. డైరెక్ట్గా ఒకటే పేరు పెడతా ఉన్నారు లేదా నెంబర్ పెడతా ఉన్నారు, అవ్వదండి. ఒక స్మాల్ లెటర్ ఉండాలి, ఒక క్యాపిటల్ లెటర్ ఉండాలి, నెంబర్ ఉండాలి, ఏదో ఒకటి. ఓకేనా? అలా పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా నేను పాస్వర్డ్ పెట్టాలంటే ఎలా పెడతానంటే ఇప్పుడు capital S small K at the rate one two three ఇలా పెట్టుకున్నాను అనుకోండి, ఎగ్జాంపుల్గా చెప్పాను మీకు అంతే. ఓకేనా? సో అలా మీరు పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీకు కంట్రీ అడుగుతుంది, అక్కడ కంట్రీ కరెక్ట్గా సెలెక్ట్ చేయండి, ఇక్కడ మిస్టేక్ చేయకండి. అక్కడ ఇండియా అని ఉంటుంది, ఇండియా అని మాత్రం సెలెక్ట్ చేసుకోండి. మీరు కావాలంటే పైన సెర్చ్లోనే ఐఎన్డిఐఎన్ మీరు స్పెల్లింగ్తో మెన్షన్ చేస్తే డైరెక్ట్గా మన లోగో వస్తుంది, క్లిక్ చేయండి. నెక్స్ట్ మీ మొబైల్ నెంబర్, ఆ బాక్స్ ఉంటుంది, ఆ బాక్స్లో మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి జాయినింగ్ అనే ఒక ఆప్షన్ వస్తుంది, జాయిన్ మీద క్లిక్ చేస్తే మీరు జాయిన్ అయిపోతారు. ఓకేనా? మళ్ళీ అక్కడ రీడైరెక్ట్ అని చెప్పేసి అథెంటికేషన్ అని చెప్పేసి ఒక ఆప్షన్ వస్తుందండి రెడ్ కలర్లో, కొందరికి వస్తుంది ఇది. అలా వచ్చిందంటే మళ్ళీ వెంటనే రీఫ్రెష్ చేసి మళ్ళీ ట్రై చేయండి, అవుతుంది, ప్రాబ్లం ఏం లేదు. ఒకవేళ అయిన తర్వాత మీకు మెయిల్కి KYC లింక్ వస్తుంది. అక్కడ వచ్చేసి యాక్టివేట్ my account అని ఒక ఆప్షన్ ఉంటుంది, దాని కింద లింక్ ఉంటుంది. మీరు లింక్ అయినా క్లిక్ చేయొచ్చు, లేదా యాక్టివేషన్ my account మీద అయినా క్లిక్ చేయొచ్చు అండి. యాక్టివేషన్ my account మీద క్లిక్ చేసినా మీకు డైరెక్ట్గా KYC చేసుకోవడానికి చూపిస్తుంది. ఈ కేవైసీలో ఏమేమి అడుగుతూ ఉంది అని అంటే వెళ్ళాక డైరెక్ట్గా మీకు స్టార్ట్ the verification లేదా కంటిన్యూ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయాలి. చేశాక ఫస్ట్ మీకు నేషనల్ అని ఒక నాలుగు ఆప్షన్స్ ఉంటాయి. ఫస్ట్ నేషనల్ ఐడి కార్డ్ అనేది మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. అక్కడ మీరు ఆధార్ కార్డు ఇవ్వండి అండి. ఓకేనా? ఆధార్ కార్డు ఇవ్వండి, ఆధార్ కార్డు ఇవ్వండి. ఒకవేళ మీ దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే నేషనల్ ఐడి కార్డు కిందనే మీరు సెలెక్షన్ చేసుకున్న టైంలోనే డ్రైవింగ్ లైసెన్స్ ఉంటుంది, పాస్పోర్ట్ ఉంటుంది. అక్కడ కూడా మీరు ఏది ఇవ్వాలనుకుంటే అది ఇవ్వండి. నేనైతే నేషనల్ ఐడి కార్డు మాత్రమే సెలెక్ట్ చేసుకున్నాను. అక్కడ నా ఆధార్ ఆధార్ ఇచ్చానండి. ఫ్రంట్ ఫోటో అడుగుతుంది. ఫ్రంట్ ఫోటో అడిగిన తర్వాత ఇచ్చిన తర్వాత మళ్ళీ కంటిన్యూ మీద క్లిక్ చేస్తే బ్యాక్ ఫోటో అడుగుతుంది, బ్యాక్ ఫోటో కూడా ఇవ్వండి.
క్లియర్? ఫ్రంట్ ఫోటో ఇచ్చిన తర్వాత కంటిన్యూ మీద క్లిక్ చేశాకనే బ్యాక్ ఫోటో అడుగుతుంది, బ్యాక్ ఫోటో కూడా ఇవ్వండి. వన్స్ బ్యాక్ ఫోటో ఇచ్చిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీకు ఫేస్ వెరిఫికేషన్ తీసుకుంటుంది. ఆ ఫేస్ వెరిఫికేషన్ కొంచెం లైటింగ్ ఉన్న దగ్గర, కొంచెం నీట్గా ఉండే దగ్గర ప్లాన్ చేసుకోండి. కరెక్ట్గా ఫేస్ వెరిఫికేషన్ పెట్టండి, డన్ అయిపోతుందండి, క్లియర్ అయిపోతుంది. If in case అక్కడ కూడా అవ్వట్లేదు, అథెంటికేషన్ మల్టిపుల్ అన్నట్టు ఏదైనా రీట్రై అని అడిగింది అనుకోండి, మళ్ళీ రీఫ్రెష్ చేయండి. ఆ పేజీని రీఫ్రెష్ చేసి మళ్ళీ మెయిల్లోకి వెళ్ళి యాక్టివేట్ my account మీద క్లిక్ చేసి మళ్ళీ ట్రై చేయండి, అవుతుందండి అప్పుడు. ఓకేనా? సమ్ పర్సన్స్కి ఇష్యూస్ ఉన్నాయండి, KYC ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. సో కొంచెం నిదానంగా అయినా అవుతాయండి, కొంచెం వెయిట్ చేయండి, తొందరపడకండి. ఓకేనా? తొందరపడకండి, నిదానం నిదానంగా అయినా చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదండి ఇక్కడ. ఓకేనా? సో KYC గురించి ఇది ఒక clarification అండి. ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి, సో కొంచెం నిదానంగా అవుతుంది. సో సైట్ వర్కింగా లేకుంటే ఏంటో నాకు అర్థం కావట్లేదు మరి, బట్ అక్కడ అది ప్రాబ్లం అండి, కానీ లింక్స్ ప్రాబ్లం కాదండి. ఓకేనా? సో కంపెనీ నుంచే ఇష్యూ ఉంది అది. సో లింక్స్ ఎక్స్పైర్ టైం ఉందా? అవునండి, లింక్స్ ఎక్స్పైర్ టైం కూడా ఉంది. ఏం లింక్ అని అంటే మీరు మీకు పంపించిన రిఫరల్ లింక్ ఉంటుంది చూడండి, అది కాదండి. మీకు ఎవరైతే పంపించారో చూడండి, ఆ లింక్ ఎక్స్పైర్ అవ్వదు. మరి ఏ లింక్ ఎక్స్పైర్ అవుతుంది? మీకు పంపించిన లింక్ ద్వారా మీరు రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఆ రిజిస్ట్రేషన్ కూడా ఎక్స్పైర్ అవ్వదండి. రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్ అయిపోయాక మీకు మెయిల్కి ఒక KYC లింక్ వస్తుంది చూడండి, అది ఎక్స్పైర్ అవుతుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ అని ఉంది అక్కడ, మరి అది చెక్ చేస్తాను నేను. ఓకేనా? ఎస్టర్డేనే కదా, సో ఒక నాకు లెవెన్ వరకు అలా టైం ఇచ్చారు అని అంటే నేను అది అప్డేట్ చేస్తాను మీకు. ఓకేనా? నేను అప్ అప్డేట్ చేస్తాను గ్రూప్లో, మన గ్రూప్లో అప్డేట్ చేస్తాను. ఆ ఎక్స్పైర్ ఎక్స్పైర్ లింక్ గురించి మీకు క్లారిటీ ఇస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి నా అండర్లో హండ్రెడ్ ఉన్ హండ్రెడ్ టీమ్ ఉందండి, ఆ ఎలా లింక్స్ షేర్ చేయాలి? ఓకే, లింక్స్ ఎలా షేర్ చేయాలని అడుగుతున్నారండి. ఆయన అండర్లో ఒక హండ్రెడ్ టీమ్ ఉందంట, లింక్స్ ఎలా షేర్ చేయాలి? సి అండి, మీ అండర్లో ఒక హండ్రెడ్ టీమ్ ఉందంటే ఫస్ట్ మీరు లింక్ తీసుకొని మీరు మెయిన్గా ఒక టాప్ టెన్ మెంబర్స్ని సెలెక్ట్ చేసుకొని ఒక టెన్ మెంబర్స్కి లింక్స్ పంపించండి. ఆ టెన్ మెంబర్స్ చేస్తారు కదా, ఆ టెన్ మెంబర్స్ అండర్లో ఒక్కొక్కరు అండర్లో ten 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 మెంబర్స్ని పెట్టుకున్నా కూడా అక్కడ హండ్రెడ్ టీమ్ అయిపోతుందండి. ఓకేనా? బట్ మీరు కరెక్ట్గా ఫాలోఅప్ చేయాల్సి వస్తుంది. ఓకేనా? సో ప్రతి ఒక్కరికి ఆ టెన్ మెంబర్స్కి యాక్టివ్ ఉండి వాళ్ళ దగ్గర ఉన్న రిఫరల్స్ లింక్స్ తీసుకొని కూడా మీరు వేరే వాళ్ళకి పంపించైనా కూడా మీరు చేయాల్సి వస్తుందండి. చాలా ప్రాసెస్ ఉంటుంది. ప్రాసెస్ అంటే కొంచెం మీరు టైం ఎక్కువ ఇవ్వాలి ఇక్కడ. ఓకేనా? మీరు కొంచెం టైం ఎక్కువ ఇచ్చి మీ దగ్గర ఉన్న టీం అందరికీ లింక్స్ చేరే చేరే విధంగా చేయాలి. మీరు టైం ఇవ్వలేదు అని అంటే కింద ఉన్న వాళ్ళకి లింక్స్ చేరవు. ఓకేనండి, ఇది ఒక క్లారిటీ. నెక్స్ట్ వచ్చేసి వేరే వాళ్ళ అండర్లో రిజిస్ట్రేషన్ చేయొచ్చా? అవునండి, వేరే వాళ్ళ అండర్లో రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు, అది మీ చాయిస్ అండి. ఇక్కడ ఫోర్సబుల్ ఎవరికి ఉండదు. కంపెనీ ఏం చెప్పింది, మీకు నచ్చిన సర్కిల్లో మీరు జాయిన్ అవ్వండి. ఓకేనా? అది పాతనా కొత్తనా ఎక్కడ అది అనేది సమస్య కాదండి. ఇక్కడ మీకు నచ్చిన సర్కిల్లో మీరు జాయిన్ అవ్వచ్చు. ఇలా జాయిన్ అవుతే మాకు ఆన్ ప్యాసివ్లో ఉండే ఐడీస్ పరంగా ఏమైనా ప్రాబ్లం ఉంటుందా అని అంటే ఉండదండి.
ఎటువంటిది ఎక్కడ కూడా ప్రాబ్లం అనేది రాదు. ఓకే, సో మీకు నచ్చిన సర్కిల్లోనే జాయిన్ అవ్వండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా మన గ్రూప్లో ఉన్నారు దాదాపుగా ఆరు వందల మంది పైన ఉన్నట్టున్నారు. వీళ్ళల్లో నా అండర్లోనే నా సర్కిల్లోనే జాయిన్ అవ్వాలని నేను చెప్పలేదు, నేను చెప్పను కూడా అలా. మీరు నా గ్రూప్లో జాయిన్ అయ్యారు, మీరు వేరే వాళ్ళ దగ్గర ఎందుకు జాయిన్ అవుతారని నేను అనండి. అది వాళ్ళ చాయిస్, అది వాళ్ళ చాయిస్, మీ చాయిస్ అండి. మీకు నచ్చిన సర్కిల్లో జాయిన్ అవ్వండి. అంతెందుకండి, నా అండర్లో ఉన్న టీంకి నా పర్సనల్ గ్రూప్లోనే డైరెక్ట్గా మెసేజ్ చేసేసాను. మీరు నా అండర్లోనే జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి. మీకు నా అండర్లో జాయిన్ అవ్వాలని అనిపించకపోతే మీకు నచ్చిన సర్కిల్లో జాయిన్ అవ్వండి అని చెప్పాను. నా అండర్లో ఉన్న టీంకి, ఆన్పాసివ్లో నేను క్రియేట్ చేసిన టీంకి నేను అదే చెప్పాను, మీకు నచ్చిన సర్కిల్లో జాయిన్ అవ్వండి. If in case మీకు ఏమైనా ఇబ్బందిగా ఉంది నా అండర్లో జాయిన్ అవ్వడానికి, అది కూడా నా టీంకే నేను ఒక క్లారిటీ ఇచ్చేసాను. ఇక టీం అనేది మ్యాటర్ కాదండి, ఓకేనా? సో నా ఉద్దేశం ఏంటి అని అంటే ప్రతి ఒక్కరికి లింక్స్ వెళ్ళాలి, ప్రతి ఒక్కరికి లింక్స్ వెళ్ళాలి. అది ఎక్కడి నుంచైనా కానీ ప్రతి ఒక్కరికి లింక్స్ వెళ్ళాలి, ప్రతి ఒక్కరూ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇది నా ఒపీనియన్ అండి, ఇది నా థింకింగ్ అండి, ఓకేనా? సో ఇప్పుడు ఇంకొకటి, చాలామంది మెసేజెస్ చేస్తూ ఉన్నారు, సార్ నాకు ఇన్విటేషన్ లింక్ పంపించండి. సో మీరు ఈ మెసేజ్ చేసేటప్పుడు నాకు క్లారిటీ ఇవ్వండి, ఓకేనా? సో ఎలా అంటే, సార్ నా నేను సింగిల్ ఫౌండర్ని, నాకు ఇన్విటేషన్ లింక్ పంపించండి అని, నాకు అదొక క్లారిటీ ఇవ్వండి. రెండవది వచ్చేసి, సార్ నా దగ్గర ఇంత టీం ఉంది, నేను వాళ్ళకి పంపించాలి, నాకు ఇన్విటేషన్ లింక్ ఇవ్వండి, ఇది క్లారిటీ ఇవ్వండి. ఈ రెండు నాకు క్లారిటీ ఇవ్వకపోతే నేను ఏమవుతానంటే కన్ఫ్యూజ్ అయిపోతూ ఉన్నాను అక్కడ నేను, ఓకేనా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా సింగిల్ ఫౌండరు, మీకు ఇన్విటేషన్ లింక్ పంపిస్తాను, మీరు జాయిన్ అయిపోతారు. జాయిన్ అయిపోయాక మీరు ఎవరికి ఆ లింక్ షేర్ చేయరు. మరి ఆ లింక్ ద్వారా పది మంది జాయిన్ అవుతారు కదండి, ఆ లింక్ వేస్ట్ అవుతుంది కదా. మీరు ఒక్కరే రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కదా, మీ వల్ల పది మందికి హెల్ప్ అవ్వట్లేదు కదా. What I'm saying, మీరు అలా పది మందికి హెల్ప్ అవ్వట్లేదని మీరు నాకు లింక్ పంపివ్వరా సార్ అని అంటే పంపిస్తానండి. బట్ పంపించాక మీరు రిజిస్ట్రేషన్ చేశాక ఆ లింక్ని పది మందికి హెల్ప్ అయ్యే విధంగా నేను ట్రై చేస్తాను. నేను చెప్పింది అర్థమవుతుందా? పది మందికి హెల్ప్ అయ్యే విధంగా నేను నా వంతు వరకు, నాకు ఎంతవరకు అయితే అంతవరకు నేను ట్రై చేస్తాను. నాకు అక్కడ క్లారిఫికేషన్ ఇవ్వకుండా నాకు అంత టీం ఉంది సార్, ఇంత టీం ఉంది సార్ అని తీసుకొని మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ లింక్స్ వేస్ట్ చేసుకోకండి. ఇది నా పర్సనల్ సజెషన్ అండి. క్లియర్? ఓకే, డన్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి ఒక క్వశ్చన్ అడిగారండి ఇక్కడ. ఏంటి అని అంటే, చాలా వరకు సార్ అంతా మంచిగానే ఉంది, మరి అమౌంట్స్ ఎప్పుడు వస్తాయి, యాపిల్స్ ఎప్పుడు వస్తాయి అన్నట్టు మాట్లాడుతున్నారండి. సి జస్ట్ ఇది రిజిస్ట్రేషన్ ప్రాసెస్ KYC అండి. ఇది అయిపోయాక ట్రైనింగ్ తీసుకుంటారు, మనందరికీ ట్రైనింగ్ జరుగుతుంది. అందరికీ అయిపోయిన తర్వాత అంతా నేర్చుకున్న తర్వాత ఆయన ఏం టూల్స్ తీసుకొస్తాడో తీసుకొని రాని, అప్పుడు మనం వర్క్ చేసుకుంటే అప్పుడు ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది. మరి బిఫోర్ that on passive బోనస్లు ఏమైనా ఇస్తాడా ఏంటనేది, ఈ బోనస్ల గురించి కానీ ఇన్కమ్ గురించి కానీ ఒక్క క్లారిటీ అంటే ఒక క్లారిటీ లేదండి ఇక్కడ, ఓకేనా? వెయిట్ చేయడం తప్ప.
ఆయన ఎంతకైనా ఇన్కమ్ గురించి చెప్పడం తప్ప ఒక క్లారిఫికేషన్ ఎవరికి లేదు. ఓకేనా? సో ప్రతి ఒక్కరికి ఈ వీడియోలో మీరు అడిగిన క్వశ్చన్స్కి క్లారిఫికేషన్ ఉందని నేను అనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ ఒకసారి మీకు క్లారిటీ లేకపోతే మళ్ళీ ఒకసారి మొదటికి వెళ్ళి మళ్ళీ ఒకసారి క్లియర్గా వినండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వినండి. అలాగే మీ తోటి ఫౌండర్స్కి ఈ లింక్ను షేర్, ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఒక క్లారిటీ ఉంటుంది. ఇవన్నీ బేసిక్ క్వశ్చన్స్ అండి. ఇప్పుడు ప్రజెంట్ ఫౌండర్స్ అందరి మైండ్లో ఉన్న క్వశ్చన్స్ అన్ని అన్నిటికీ ఒక క్లారిటీ ఇచ్చాను. ప్రతి ఒక్కరు కూడా విని మీ తోటి ఫౌండర్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఇంకా మీరు మన వీడియోని చూస్తూ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ మరిన్ని మీరు తెలుసుకోవచ్చండి. ఓకే, అండ్ వాటితో పాటు నెక్స్ట్ ఎస్టర్డే కూడా ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో మీరు చూడకపోతే ఎస్టర్డే కూడా ఆ వీడియో చూడండి, కొన్ని క్లారిఫికేషన్స్ మీకు వస్తాయి. ఓకేనా? ఇక్కడ తమ్మెల్ కూడా ఇస్తానండి. డన్ డన్ అండి. సో నెక్స్ట్ వీడియోలో కూడా మళ్ళీ మనం కలుద్దాం, మంచి ఇన్ఫర్మేషన్స్తో మీ ముందుంటుంది S K official Telugu channel victory with Ash. Thank you so much. Have a great day. Jai Hind.